ప్రభురాత్రి భోజన సంస్కారములో పాల్గొనుట క్రైస్తవులకు ఆజ్ఞ. అయితే పరీక్షించుకొని సరిచేసుకొని యోగ్యముగా ప్రభువు బల్లలో చెయ్యి వేయుట మన బాధ్యత. ఈరోజు మనము రక్షింపబడిన తరువాత మనము జీవించు జీవితము మన ప్రవర్తనలను బట్టి అన్యులు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు అనే విషయాన్ని బట్టి పరీక్షించుకోబోతూ ఉన్నాం. దేవుని వాక్యము ఎఫెసీ రెండు పదిలో పది ప్రకారము మనము దేవుడు ముందుగా సిద్ధపరచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. క్రైస్తవులమైన మనము నూతన సృష్టి, పాతవన్నీ గతించిపోవాలి, క్రొత్తవిగా అవ్వాలి. రెండవ కొరింథీ ఐదు పదిహేడు. మరియు దేవుడు సిద్ధపరచిన సత్క్రియలను మనము చెయ్యాలి. రక్షింపబడక పూర్వము మనము అన్యజనుల వలె మన చెడ్డ ప్రవర్తన, చెడ్డ క్రియల వలన ఇతరుల ద్వారా మనము దూషింపబడిన వారముగా, దూషింపబడే వారముగా ఉండేవాళ్ళం. అయితే రక్షింపబడిన తరువాత మనము నూతనముగా మార్చబడి మరో అనుభవంలోనికి రావాలి. ఈ వాక్యము జాగ్రత్తగా గ్రహించగలరు. మొదటి పేతురు రెండు పన్నెండు, అన్యజనులు మిమ్మును ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను అంటూ ఉన్నాడు పౌలు భక్తుడు. ఈ వాక్యం మనతో మాట్లాడున్నది ఏమనగా, గతములో అన్యులు మనలను దేనిని బట్టి దూషించేవారో ఆ విషయాలలో మనము చేయు సత్క్రియలను బట్టి దేవుడు మహిమపరచబడుచున్నాడా లేదా అనేది పరీక్షించుకోవాలి. మన ప్రవర్తనలో వచ్చిన మార్పును బట్టి దేవుడు మహిమపరచబడుచున్నాడా లేదా అనే విషయాన్ని మనము మనలను మనము పరీక్షించుకొని దేవుని మహిమార్థం జీవిస్తానని తీర్మానంలోనికి వచ్చి బల్లలో చేయి వేయుట మనలను బట్టి దేవునికి మహిమకరము. ఆ విధంగా ప్రభు బల్లలో మనం పాల్గొన్నట్లు దేవుడు మనకు సహాయం చేయునుగాక. God is with you. God bless you. Thank you.